we have to be part in a man ¡Gracias! Get so air. Yes, sir. And the way, the way, the way, I'm <laughs> 고 <susurra> దేవా హల్లెలూయ గాగల తారపై దారామై కాక దేవుని సమూహത്തെ చేడి ఉంటో ఊళ तूती తిరుత్రో నల్లేయొని तूती తో ఒక నామంతో சொல்லி तूती తో పెరికాంట్ అటకి పోచి ఆపొంగె నామంతో ఉయత్త వందిరుక్రో మేల్ మెయై